జీవహింస చేయడం, దొంగతనం చేయడం, వ్యభిచారం చేయడం, మద్యపానం, జోదం, 5 పంచమహాపాపాలు. ఇవి చాలా చాలా శిక్షలు పొందుతారు. ఎందుకు అంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మహాభారతంలో ఉంటారు పరీక్షిత్ మహారాజు పరిపాలన టైంలో ధర్మరాజులాగే ధర్మంగా పరిపాలించేవాడు. ధర్మంగా పరిపాలిస్తూ ఉంటే అక్కడ కలి ప్రవేశించడానికి వీలయ్యేది కాదు. కానీ ఒకరోజు ధర్మదేవత భూదేవి ఇద్దరూ మాట్లాడుకుంటున్నారట. అప్పుడు పరీక్షిత్ మహారాజు వేటకెళ్ళాడు. వేటకెళ్ళినప్పుడు వీళ్ళిద్దరు మాటలు చాటించి విన్నారు. పరీక్షిత్ మహారాజు ఉన్నంతసేపు ఈ భూమి మీద ధర్మం నిలుస్తుంది. ఈ ధర్మం కనుక పరీక్షిత్ మహారాజు వెళ్ళిపోతే ఈ ధర్మం నిలవదు అని భూదేవి ఏడుస్తుందట. అప్పుడు ధర్మదేవత ఓదారుస్తుందట. అది విన్నా ఏం చేస్తాడు పరీక్షిత్ మహారాజు? మరి కలి మహాపురుషుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు నేను ఉండగా ఈ రాజ్యంలోకి రావడానికి నీకు అర్హత లేదు, కానీ తర్వాత కూడా ప్రజల్ని ఊరికే హింసించకు. ఈ పంచమహాపాపాలు ఇప్పుడు నేను మీకు చెప్పాను: జీవహింస, దొంగతనం, అబద్ధం, వ్యభచారం, జోదం, ఇవన్నీ, మద్యపానం, ఇట్లాంటివన్నీ చేసిన వాడిని కలి ప్రవేశించు, నువ్వు ప్రవేశించు. కానీ కలియుగంలో ఈ 5 చెయ్యలేని వాళ్ళు మాత్రం నువ్వేమీ చెయ్యొద్దు అని పరీక్షిత్ మహారాజు కలికి హెచ్చరించాడట. అంతవరకే నువ్వు ఈ 5 పంచమహాపాపాలు కాబట్టి ఈ 5 చేసిన వాళ్ళే నువ్వు వరించు, కానీ మిగతా వాళ్ళని వరించొద్దు అని మాట తీసుకుంటాడు పరీక్షిత్ మహారాజు. అందుకే ఇవి నిషిద్ధ కర్మలు, క్రూరమైన పాప కర్మలు అని భగవద్గీతలో చెప్పడం జరిగింది. అలా మాట తీసుకుంటాడు పరీక్ష. అందుకే Patriji మనల్ని మొట్టమొదట చెప్పింది ఏంటి అంటే, జీవుల్ని హింసించవద్దు, హింసించవద్దు అని మనకి పెద్ద పాపం నుంచి తప్పించడానికే ఆ మాట Patriji మనకి చెప్పడం జరిగింది. లేకపోతే అది తప్పు కాదు, ఆ జంతువులన్నీ మన కోసమే పుట్టే, మన కోసమే పుట్టే అని అనుకుంటూ ఆ కులంలో పుట్టేం కాబట్టి మేము తినాలి, ఎందుకంటే తల్లిదండ్రులకి నాలెడ్జ్ లేదు, ఎందుకంటే శాస్త్రాలు చదవలేదు, నియమాలు తెలియలేదు, ధర్మం ఏమిటో తెలియలేదు, ధర్మాన్ని ఎలా తప్పుతున్నామో తెలియలేదు తల్లిదండ్రులకి, బిడ్డలకి అది తెలియలేదు. ఆ కులంలో పుడితే తినేయాలేమో, మన పౌరుషం తగ్గిపోతుందేమో, ఆ పౌరుషం పెరిగి పెరిగి తల్లిదండ్రులనే చంపే లెవెల్కి ఎదిగిపోయారు బిడ్డలు. అందుకే మొట్టమొదటి Patriji ఏం చేశారు, మనలో హింసను తగ్గించాలని, అసలు ఏ జీవిని చంపకూడదు అని పెద్ద కండిషన్ పెట్టారు. మరి పతంజలి యోగ సూత్రాలు చెప్పినప్పుడు అపరిగ్రహం, అంటే ఎవరిది మనము ఆశించకూడదు, దొంగతనం చెయ్యకూడదు. మరి అలాగే వ్యభిచారం. రాముడు ఏం చెప్పాడు? ఒకే భార్య ఒకే మాట. మరి రామావతారంలో నీతి ఏంటి? ఒక్క భార్యే. ఒక్క భార్య ఉన్న రాముడు దేవుడియ్యాడు. ఎందరో కావాలనుకునే కామంతో ఉన్న రావణాసురుడు నేల కూలాడు. మద్యపానం. ఈ మద్యపానం మత్తులోనే కదా శల్యుడు పాపం దారి తప్పి కౌరవులకు వశమైపోయాడు. అలాగే జోదం. జోదం అంటే ఏమవుతుంది? లక్ష్మీదేవిని మంచి కార్యాలకు ఉపయోగిస్తే ఆవిడ అక్కడ నిలిచి ఉంటుంది. ఆ జోదం దగ్గరికి తీసుకువెళ్తే జోదం ఆడిన ఎవరండి ప్రపంచంలో రాజ్యాలు ఏమైనా కొన్నారా? ధర్మరాజు తప్పు అని తెలిసిన జోదానికి బానిసైపోయి 13 సంవత్సరాలు నరకయాతన పడవలసి వచ్చింది. అజ్ఞాతవాసం, వనవాసం. జోదమాడి జోదంలో నెగ్గాడు దుర్యోధనుడు. ఏమైనా ఆనందం అనిపించాడా? దానికి ప్రోత్సహించినందుకు శకుని ఏమైనా ఆనందం అనిపించాడా? ఏ అన్యాయంతో ఆ జోదంతో రాజ్యాన్ని గెలుచుకున్నాడో ఆ రాజ్యం అనుభవించడానికే తాను లేకుండా పోయాడు. అంటే ఈ చరిత్రలన్నీ మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, ఊరికే కాదు. ఈ కర్మ ఎలా వస్తుంది, కర్మలో ఇరుక్కున్నప్పుడు ఏమవుతుంది, ఈ పాపకర్మ ఏంటి, పుణ్యకర్మ ఏంటి, ఈ కర్మల ఫలితాలు ఎలా ఉంటాయి. పత్రిసారు మనకి ఇది చెప్పలేదు, మాంసాహారం ఒకటే చెప్పాడు, మందు ఏం చెప్పలేదు కాబట్టి నేను మందు తాగేస్తాను. ఎందుకు చెప్తాడు ఆయన? సాటి జీవులు చావకుండా రక్షించడానికి వచ్చిన భగవంతుడు ఆయన, దాని గురించి చెప్తాడు. మందు తాగాలా వద్దా అన్నది నువ్వు నిర్ణయించుకోవాలి. నీ పొట్టంతా డ్యామేజ్ అయిపోద్ది, నువ్వు నీ లోని ఇండస్ట్రీ అంతా తగలెడుతున్నావు, అది నీ ఆరోగ్యం నీ చేతుల్లో అని చెప్పారు కదా. అది చెప్పాలా? bhagavad gita చదివిన ప్రతి వాడికి తెలుసు ఈ పంచమహాపాపాలు ఏంటి అని. మంచి ఆలోచించం, ఈ పంచమహాపాపాల గురించి ఆలోచించాం. పత్రం పుష్పం ఫలం తోయమన్నాడు కాబట్టి 2 పూలు ఆయన ముఖాన్ని కొట్టేసి నేను గొప్ప భక్తున్నాను 3 బొట్లు పెట్టుకుంటాం 3 గుళ్ళకి. అది కాదు, ఏది ఆచరించకూడదో అది ఆచరించేస్తున్నాం, ఆచరించకుండా వదులుతున్నామా మనము? అది వదలాలి. ఎంత మహాపాపంలో చేర్చాడో 5 చూడండి. పరీక్షిత్ మహారాజు హెచ్చరిక చేశాడు, ఈ 5 ఉన్న వాళ్ళని నువ్వు పట్టుకో, 5 లేని వాళ్ళని నువ్వేమీ చెయ్యొద్దని మాట తీసుకున్నాడు కలి మహాపురుషుడి దగ్గర.